Hi, welcome to Telugu updates.
అయితే మనము చెప్పబోయే టాపిక్ ముందు మీకు నేను ఎప్పుడైతే ఒక టాపిక్ చెప్తానో దానికి ముందు ఒక మంచి మాట చెప్తాను, అంటే ఒక మంచి కవిత అనుకోవచ్చు. సో దీంట్లో మనం ఏ విధంగా దాని సారాంశం ఎలా ఉందో ఒకసారి చూద్దాం. భూమిలో ఉండే నీళ్ళు భూమిలో ఉంటే ఎవరికి ప్రయోజనం ఉండదు. ఒకవేళ అదే భూమిలో ఉండే నీళ్ళు బయటకు వస్తే కోటి జీవులకు కాకుండా మనుషులకు కూడా ఉపయోగపడుతుంది. అదేవిధంగా మనుషులు కూడా దాన్ని ప్రయోగం చేస్తే మన తెలివిని మనలో పెట్టుకుంటే ఎవరికి ప్రయోజనం ఉండదు. అదే తెలివిని మనం బయటకు తీస్తే మన కుటుంబంకే కాకుండా యావత్ ప్రపంచానికి కూడా తెలియజేయచ్చు. సో మన తెలివిని బయటకు తీస్తే యావత్ ప్రపంచానికి ఉపయోగపడుతున్నది ఈ సారాంశం. మీకు నచ్చితే మన telugu update ఛానల్ లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక టాపిక్లోకి వెళ్దాం.
ఆంధ్రప్రదేశ్లో శాసన మండలిలో ఉన్నటువంటి ఐదు ఎమ్మెల్సీ పదవులు ఖాళీ అవుతున్నాయి. అయితే ఆ ఐదు మంది కూడా ప్రజెంటు వైఎస్ వైఎస్ఆర్సీపీలో ప్రజెంట్ ఎమ్మెల్సీలుగా కొనసాగుతున్నారు. అయితే ఈ ఐదు మంది కూడా రాజీనామా చేసి కూటమి ప్రభుత్వం అయినటువంటి జనసేన కానీ tdp కానీ బీజేపీలోకి వెళ్ళే అవకాశం ఉంది. ఎందుకు వీళ్ళు వెళ్తున్నారంటే ప్రజెంటు అధికారం పార్టీ కూటమి ప్రభుత్వం. సో ప్రజెంటు వైఎస్ఆర్సీపీ ఎక్కడ లేదు కాబట్టి అక్కడ అసెంబ్లీలో కూడా ఓడిపోయింది. సో ఇక్కడ మనం ఉన్న లాభం లేదని చెప్పి కూడా ప్రజెంటు శాసన మండలిలో ఉన్నటువంటి ఈ ఐదు మంది ఎమ్మెల్సీలు కూడా వైఎస్ఆర్సీపీ నుంచి గెలిచిన వాళ్ళు రాజీనామా చేసి tdp కి లేదా జనసేనకి లేదా బీజేపీలోకి వెళ్ళే అవకాశం ఉంది. అయితే దీంట్లో jagan మైండ్ గేమ్ ఆడొచ్చు. ఎందుకంటే శాసన మండలి చైర్మన్ వైఎస్ఆర్సీపీకి చెందిన వ్యక్తి, ఈయన మిషన్ రాజు. అయితే ఈయన రెండు వేల ఇరవై ఒకటిలో ఈ పదవిలో ఉన్నాడు. అప్పటి నుంచి ఈయన యాక్చువల్గా అయితే శాసన మండలి చైర్మన్ ఆయన పదవి ఆరు సంవత్సరాలు. సో శాసన మండలికి శాసనసభకి సంబంధించి ఒకవేళ శాసనసభ చైర్మన్ తీసే తీసేయాలనుకుంటే అవిశ్వాస తీర్మానం పెట్టి తీసేయచ్చు. కానీ మండలి చైర్మన్ ఆ విధంగా తీసే అవకాశం ఉండదు. సో ఆయన వైఎస్ఆర్సీపీకి చెందిన వ్యక్తి అన్నమాట. సో ఈ ఐదు మంది ఎమ్మెల్సీలు రాజీనామా చేస్తే స్పీకర్ ఆమోదించట్లేదు. ఎందుకంటే ఈయన వైఎస్ఆర్సీపీకి చెందిన వ్యక్తి కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఈ విషయంలో మైండ్ గేమ్ ఆడుతున్నాడు. ఈ స్పీకర్ ఆమోదిస్తేనే వాళ్ళు ఆ పోస్టులు ఖాళీ ఆ పోస్టులు ఖాళీ దానికి ప్రజెంట్ ఉన్నటువంటి అధికార పార్టీ tdp ఈ ఎక్కడైతే ఈ ఐదు మంది ఎమ్మెల్సీలు పోస్టులు ఖాళీ ఆ ఆ ప్లేస్లలో tdp వాళ్ళని లేదా జనసేన వాళ్ళని లేదా బీజేపీ వాళ్ళని నిలబెట్టే అవకాశం ఉంటుంది. అయితే దీంట్లో అసలు విషయం ఏమిటంటే ఈ ఐదు మంది రాజీనామా పత్రాలను అదేవిధంగా రా దీనికి సంబంధించినటువంటి శాసన మండలి చైర్మన్ ఆమోదించట్లేదు. ఈ విషయంలో జగన్మోహన్ రెడ్డి చాలా మైండ్ గేమ్ ఆడుతున్నాడు. ఇవి ఆమోదిస్తేనే ఈ పోస్టులకి వీళ్ళు రావాల్సింది వస్తుంది. సో ఏం అసలు వెయిట్ చేయాలి. అసలు మళ్ళీ tdp ప్రభుత్వం ఎత్తులకు పై ఎత్తులేస్తుందా? శాసనమండలి చైర్మన్ వీళ్ళ రాజీనామా రాజీనామాని ఆమోదిస్తలేదు కాబట్టి జగన్మోహన్ రెడ్డి వెనక ఉండి గేమ్ ఆడిస్తున్నాను కూడా tdp వర్గాలు అయితే అంచనా వేస్తున్నాయి. సో ఏదేమైనా చూడాలి. మళ్ళీ దీనికి శాసన మండలి చైర్మన్పై చర్యలు అయితే తీసుకోలేరు. ఒకవేళ అసెంబ్లీలో అనుకోండి, ఆ అసెంబ్లీ ప్రజెంట్ ఎవరైతే స్పీకర్ ఉన్నారో వాళ్ళ మీద అవిశ్వాస తీర్మానం పెట్టి కూడా తీసేసే అవకాశం ఉంటుంది. కానీ మండలిలో అలా ఉండదు. సో చూడాలి మళ్ళీ tdp శాసన మండలి చైర్మన్పై ఏ విధంగా చర్యలు తీసుకుంటుంది. ఒకవేళ తీసుకోమని ఫోర్స్ చేసి ప్రజెంటు వైఎస్ఆర్సీపీ నుంచి గెలిచినటువంటి ఎమ్మెల్సీలను రాజీనామా ఆమోదించేటట్టు చేస్తుందా, లేకపోతే jagan చెప్పినట్టు కూడా ఆమోదించకుండా మీరు వెయిట్ చేయండి అని కూడా స్పీకర్కు శాసన మండలి చైర్మన్కు చెప్పే అవకాశం ఉంటుందని కూడా వేచి చూడాలి. సో ఇదన్నమాట ప్రజెంటు అక్కడ జరుగుతున్న సిచ్యువేషన్ ఏంటంటే, ఈ ఐదు మంది వైఎస్ఆర్సీపీకి చెందినటువంటి ఎమ్మెల్సీలు రాజీనామా స్పీకర్ చైర్మన్ శాసనమండలి చైర్మన్ ఆమోదిస్తేనే ఈ ఐదు పోస్టులు ఖాళీ. సో దీంట్లో వీళ్ళని నిలబెట్టే అవకాశం ఉంటుంది. సో ఏదేమైనా ఇది ఈ విషయంలో అటు అధికార పార్టీ నెగ్గుతుందా లేకపోతే ప్రతిపక్ష పార్టీ నెగ్గుతుందా అనేది కూడా చూడాలి. Okay, thanks for watching Telugu update channel.